Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం నూట ఇరవై ఎనిమిదో కీర్తన మూడో వచనం. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి జీవితంలో లభించే ఆశీర్వాదాలు దావీదు భక్తుడు నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో రాశాడు. ప్రతి తల్లిదండ్రుల జీవితంలో అధిక భాగము పిల్లల కోసమే ఆలోచిస్తూ ఉంటాం. అట్లాంటి పిల్లల యొక్క భవిష్యత్తు కూడా బాగుండాలని కోరుకుంటూ ఉంటాం. అయితే దేవాది దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. ఎందుకు దేవుడు పిల్లల్ని ఒలీవ మొక్కతో పోల్చాడు? ఒలీవ మొక్కలో విశిష్టత ఉంది. ఒలీవ మొక్క ఎక్కువ కాలం బ్రతుకుతుంది. ఒలీవ ఆకులు సమాధానానికి గుర్తుగా కనబడుతున్నాయి. ఐక్యరాజ్య సమితి వారు మరి ఈ ఆకులను సమాధానానికి సూచనగా ఈ సింబల్ని పెట్టుకున్నారు. అదే రీతిగా ఒలీవ నూనె మరి మనుషుల యొక్క ఆరోగ్యానికి, అందానికి ఉపయోగపడుతుంది. అదే నూనె పరిశుద్ధ స్థలంలో మరి దేవుని యొక్క సన్నిధిలో దీపాన్ని నిత్యము వెలిగించడానికి ఆ ఒలీవ నూనెనే దేవుడు కోరుకున్నాడు. ఒలీవ చెట్టు నిరీక్షణకు సాదృశ్యంగా కనబడుతుంది. అదే రీతిగా ఒలీవ చెట్టులో ఉన్న ఇంకొక విశిష్టత ఏంటంటే, దాని కొమ్మలన్నీ పడిపోయినా అడుగున మొద్దుంటే చాలు, ఆ మొద్దులో నుంచి చిగురు పుట్టి అది తిరిగి ఎదుగుతుంది. అది ఒలీవ చెట్టులో ఉన్న విశిష్టత. మరి ఇప్పటికీ మనం ఇజ్రాయెల్ దేశంలో చూస్తే రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఉన్న ఒలీవ చెట్లను కూడా మనం ఇప్పుడు చూడొచ్చు. అంత గొప్ప ఒలీవ మొక్కతో పిల్లల్ని పోల్చాడు. కారణం ఏంటంటే, పిల్లల్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. పిల్లలు అలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు నీ పిల్లల విషయంలో నువ్వు బహు చింతపడుతున్నావా? వారి యొక్క భవిష్యత్తు గురించి, ఆరోగ్యం గురించి, మరి చదువుల గురించి, ఉద్యోగాల గురించి, వివాహాల గురించి, అన్నిటి కోసం నువ్వు చాలా చింతపడుతున్నావు కదా. వారి యొక్క జీవితంలో రక్షణ లేదని, ఆత్మీయ జీవితంలో ఎదుగుదల లేదని, పాప బంధకాల నుంచి విడిపించబడలేదని నువ్వెంతో దుఃఖపడుతున్నావు కదా. అందుకే ఈరోజు దేవుడు నీకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు, నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. ఈ వాగ్దానాన్ని నువ్వు విశ్వసించి నువ్వు ప్రార్థన చెయ్యి. దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే నీ పిల్లల యొక్క జీవితంలో వారి భవిష్యత్తు విషయంలో, వారికి కావలసిన అక్రతల విషయంలో, అన్ని విషయాల్లో దేవుడే చూసుకుంటాడు. ఆ పిల్లల్ని బట్టి నీకు సమాధానం కలుగుతుంది. ఆ పిల్లలు నీకు ఆశీర్వాదకరమైన స్థితిలో ఉంటారు. నీ పిల్లలు దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తులుగా మార్చబడతారు, వారు రక్షించబడతారు. అదే రీతిగా చక్కటి ఆయుష్కాలంతో వారు జీవిస్తారు. వారి యొక్క జీవితంలో అనేక రకాలైన ఆశీర్వాదాలు పొందువారిగా మార్చబడతారు. వారిని బట్టి నీకు ఎప్పుడూ సంతోషం కలుగుతుంది. కాబట్టి ఈ మాటను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకొని నీ పిల్లల్ని బట్టి చింతించటం మాని ఈ వాగ్దానాన్ని విశ్వసించి ప్రతి దినము కూడా నీవు వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. నా పిల్లలు నా భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారు అని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. దేవుడు నీ బిడ్డలను బట్టి గొప్ప కార్యాలు చేస్తాడు. నీ బిడ్డలు ఘనపరచబడిన స్థితిలో, నీకు ఘనతనిచ్చిన స్థితిలో, దేవుణ్ణి ఘనపరిచే స్థితిలో ఉంటారు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడివైన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈరోజు బిడ్డల్ని బట్టి ఎంతమంది చింతిస్తున్నారు. వారి యొక్క భవిష్యత్తుని బట్టి, చదువులను బట్టి, ఉద్యోగాలను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ప్రభువా వారి రక్షణ బట్టి, ఇట్లా ఎన్ని రకాలుగా వారు చింతిస్తూ ఉన్నారో ప్రభువా నా తండ్రి, వారి అన్ని విషయాల్లో ఆ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు ఎంతమంది పుట్టినరోజులు, వివాహ దినాలు జరుపుకుంటున్నారో వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. నీ కృపతోడుగా అనుగ్రహించి బ్లెస్ చేయండి. మీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.